ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
అందరికీ నమస్తే, welcome to Manam TV. నేను మీ తిరుపతి. కేటీఆర్ విచారణ పూర్తయిపోయినటువంటి పరిస్థితి. కేటీఆర్ జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్ నుండి బయటికి నవ్వుతూ వచ్చిండు. ఒకసారి ఆ వీడియో కూడా స్క్రీన్ మీద చూడొచ్చు. వెరీ సింపుల్, నవ్వుతూ బయటకు వచ్చిండు. సో పోయేటప్పుడు కూడా నవ్వుకుంటూనే పోయిండు కేటీఆర్. సాధారణంగా ఎవరైనా విచారణకు పోతుర్రంటే కొంచెం భయం భయంగా ఉంటారు, టెన్షన్ ఉంటారు. కానీ ఆయన నవ్వుతూనే పోయిండు, నవ్వుకుంటూనే బయటకు వచ్చిండు. Not only KTR, Harish Rao కూడా సేమ్ నవ్వుతూ పోయిండు, నవ్వుతూ బయటకు వచ్చిండు. Very simple. Harish Rao BRS party ఆఫీస్కి వచ్చి ప్రెస్ మీట్ పెట్టిండు. ఆ ప్రెస్ మీట్లో నేనే ఉల్టా ప్రశ్నించిన అనేటటువంటి మాట కూడా చెప్పిండు. సో కేటీఆర్ విచారణలో అసలు ఏం జరిగింది? మరి ఇప్పుడు రేవంత్ అన్న వీళ్ళని విచారణ పిలిచి ఏం సాధించిండు? మరి ఫోన్ ట్యాపింగ్లో కేటీఆర్ ఉన్నాడా, హరీష్ రావు ఉన్నాడా? అసలు ఫోన్ ట్యాపింగ్లో ఏం జరిగింది? ఎందుకు కేటీఆర్ని హరీష్ రావును టార్గెట్ చేయాల్సినటువంటి అవసరం వచ్చింది? నెక్స్ట్ ఫోన్ ట్యాపింగ్కి సంబంధించినటువంటి వ్యవహారంలో కేసీఆర్కి ఏమైనా నోటీస్ ఇచ్చేటటువంటి కార్యక్రమం చేస్తారా? నిజంగానే కాంగ్రెస్ పార్టీ లీడర్లు చెప్పినట్టు కేటీఆర్ హీరోయిన్ల ఫోన్లు ట్యాపింగ్ చేసిండా? హీరోయిన్ల నిజంగానే ఇబ్బంది పెట్టిండా? కేటీఆర్ అసలు ఫోన్ ట్యాపింగ్లో ఉన్నాడా లేడా? ఎందుకంటే ఈరోజు ప్రభాకర్ రావుతో కలిపి కేటీఆర్ను విచారణ చేసేటటువంటి కార్యక్రమం చేసిరు. కాబట్టి ఆ విచారణలో భాగంగా మరి ప్రభాకర్ రావు ఏం చెప్పి ఉండొచ్చు, కేటీఆర్ ఏం మాట్లాడి ఉండొచ్చు? కేటీఆర్ నిన్ననే ప్రెస్ మీట్లో చెప్పిండు, ఈ రోజు కూడా చెప్పిండు, నేనే ఉల్టా సిట్ అధికారులను అడుగుతా ప్రశ్నలు, నేను అడిగే ప్రశ్నకు సిట్టు వాళ్ళు కూడా సమాధానం చెప్పాలి, ఇదంతా డైవర్షన్ పాలిటిక్స్ కావాలనే చేస్తున్నారు అని కూడా మాట్లాడే కార్యక్రమం చేసి ఒకసారి కేటీఆర్ బీఆర్ఎస్ పార్టీ ఆఫీస్కి వచ్చినటువంటి ఆ వీడియో కూడా మీరు చాలా క్లియర్ గా స్క్రీన్ మీద చూడొచ్చు. కేటీఆర్ వచ్చిండు, హరీష్ రావును హగ్ చేసుకున్నాడు. తర్వాత బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి లీడర్లు చాలా మంది ఇక కేటీఆర్ కు అన్న అన్న అని చెప్పి చాలా మంది షేక్ హ్యాండ్లు ఇచ్చిర్రు. సో రకరకాల మాట్లాడే కార్యక్రమం చేసిర్రు. సో కేటీఆర్ బీఆర్ఎస్ పార్టీ ఆఫీస్కి వచ్చిన తర్వాత ఇప్పుడు ప్రెస్ మీట్ ఉండబోతుంది కేటీఆర్ కి సంబంధించి. సో చాలా మంది లీడర్లు ఆ కేటీఆర్ కోసం జూబ్లీ హిల్స్ పోలీస్ స్టేషన్ ముందు ఎదురు చూసిర్రు. తర్వాత కేసీఆర్ హరీష్ రావుకు ఫోన్ చేసి మరి అక్కడ ఎవరు ఉండొద్దు, ఘర్షణ వాతావరణం వద్దు, అనవసరంగా ఇబ్బంది వద్దు, మీరు అందరూ బీఆర్ఎస్ పార్టీ ఆఫీస్లోనే ఉండమని చెప్పిరట. ఆఖరికి పోలీసులు బీఆర్ఎస్ ఆఫీస్కి తాళం వేసిర్రు, కార్యకర్తలు బయటికి రాకుండా, బయటకు వస్తే ఘర్షణ అవుతుంది, ఆగమాగం అవుతుంది, ట్రాఫిక్ జామ్ అవుతుంది అని చెప్పి తర్వాత జూబ్లీ హిల్స్ పోలీస్ స్టేషన్ ముందు కూడా పెద్ద ఎత్తున లీడర్లను ఉండకుండా చేసారు. ఇక్కడ ఉంటే 144 సెక్షన్ ల్యాండ్ ఆర్డర్ ఇష్యూ అవుతుంది, ఇక్కడ ఉంటే లాఠీ చార్జ్ చేయాల్సిన పరిస్థితి వస్తుంది, వెళ్ళిపోండి అని చెప్పి పోలీసులు ఎల్లగొట్టేటటువంటి కార్యక్రమం చేసినారు. సో మొత్తానికైతే కేటీఆర్కి సంబంధించినటువంటి విచారణ పూర్తయిపోయినటువంటి పరిస్థితి. సో మరి హరీష్ రావును విచారణకు పిలిచిర్రు, ఏం తేల్చిరో తెలియదు. కేటీఆర్ని విచారణకు పిలిచిర్రు, ఏం తేల్చబోతురో తెలియదు. ఇక రేపో మాపో కేసీఆర్కు నోటీస్ ఇవ్వబోతురనే చర్చ కూడా వస్తున్నది. దాదాపు ఫోన్ ట్యాపింగ్ ఫోన్ ట్యాపింగ్ అని చెప్పి 2 సంవత్సరాలు అవుతుంది. ఈ ఫోన్ ట్యాపింగ్ కార్తీక దీపం సీరియల్ గురించి చెప్పిండు కేటీఆర్. కార్తీక దీపం సీరియల్ ఎట్టయితే నడుస్తుందో ఫోన్ ట్యాపింగ్ కూడా అట్లనే నడుస్తున్నది, అయితలేదు అని చెప్పి కేటీఆర్ మాట్లాడే కార్యక్రమం చేసిన. ఒకసారి బ్రీఫ్గా ఈ అంశం గురించి మాట్లాడదాం. నాతో పాటు senior journalist, political editor Katta Karthik అన్న ఉన్నారు. కార్తీక్ అన్నతో డిస్కస్ చేద్దాం. కార్తీక్ అన్న నమస్తే. మొత్తానికి కేటీఆర్ విచారణ పూర్తయిపోయింది. హరీష్ రావుని విచారణకు పిలిచిరు. హరీష్ రావు విచారణ కూడా కంప్లీట్ అయిపోయింది. రేపో మాపో కేసీఆర్కు నోటీస్ వచ్చే అవకాశం ఉందనేది కొంత వినబడుతున్న చర్చ. ఇప్పుడు రేవంత్ అన్న దావోస్ పోయిండు. రేవంత్ అన్న దావోస్ పోయినప్పుడే ఈ విచారణ ఏంది? మొన్న మీకు రీసెంట్గా గుర్తుండే ఉంటుంది, మీ ప్రభుత్వం కంటే మా ప్రభుత్వమే గొప్పది, ప్రజలు కూడా మాదే అద్భుతం అంటుర్రు, దమ్ముంటే చర్చకు రండి అని రేవంత్ అన్న సవాల్ విసిరిండు. కేటీఆర్ సవాల్ స్వీకరించిండు. సోమాజిగూడ ప్రెస్ క్లబ్ పోయినప్పుడు రేవంత్ అన్న ఢిల్లీకి పోయిండు. ఢిల్లీకి పోయినప్పుడు మరి నువ్వు ఢిల్లీకి ఎందుకు పోయినావు, ఇక పక్కన కుర్చీ పెడుతున్నావు వచ్చి కూర్చో అంటే, నేను ఢిల్లీకి పోయినప్పుడు నువ్వు చర్చ పెట్టినావు, నువ్వు భయపడ్డావు అని చెప్పి ఆ రోజు మాట్లాడారు. సో ఎట్లా చూడొచ్చు ఈ అంశాన్ని? ఈ ఫోన్ ట్యాపింగ్ రేవంత్ రెడ్డి లేనప్పుడు, తర్వాత కేటీఆర్ అరెస్ట్ అంటున్నారు, హరీష్ రావు అరెస్ట్ అంటున్నారు, ఇరికియడానికి డ్రామా అంటున్నారు. వీళ్ళిద్దరిని ఫోన్ ట్యాపింగ్ విషయంలో విచారణ చేయడానికి కారణం నెక్స్ట్ టార్గెట్ కేసీఆర్ కాబట్టి కేసీఆర్ ని టార్గెట్ చేయడానికి వీళ్ళని భయపెడుతున్నారు అనే ఒక చర్చ కూడా ఉంది. ఎట్లా చూడొచ్చు ఈ అంశం?
సహజంగా హరీష్ రావును విచారణ పిలిచినా, కేటీఆర్ని అరెస్ట్, అదే కేటీఆర్ని విచారణ పిలిచినా మన వాళ్ళు ఏంటంటే కొద్దిగా అరెస్ట్ని పెట్టేస్తారు, చాలా ఈజీగా చెప్పేస్తారు అరెస్ట్ అరెస్ట్ అని చెప్పి.
అవును,
నేను డే వన్ అని చెప్తున్నాను. ఇప్పటి వరకు నిందితుల లిస్టులో హరీష్ రావు పేరు లేదు, కేటీఆర్ పేరు లేదు.
ఓకే,
నిందితుల లిస్టులో లేకుండా అరెస్ట్ చేయటం ఉండదు జనరల్గా అయితే. ఇప్పుడు వాళ్ళని అరెస్ట్ చేయాలంటే ఒకటి నిందితుల లిస్టులో వాళ్ళని చేరుస్తున్నట్టు ఒక మెమో దాఖలు చేసి ఆల్టర్ చేసి, ఇప్పుడు నిందితుల లిస్టును ఆల్టర్ చేసి హరీష్ రావు పేరు కేటీఆర్ పేరు దాంట్లో చేర్చి వాళ్ళని అరెస్ట్ చూపించాలి.
ఓకే,
అది కొద్దిగా ప్రాసెసింగ్ కాబట్టి ఆ మేరకు వెళ్ళకపోవచ్చు, అరెస్ట్ దాకా వెళ్ళకపోవచ్చు అని డే వన్ నుంచి చెప్తున్నాను. సరే, ఇది పక్కన పెట్టేద్దాం, రాజకీయ స్టేట్మెంట్లు, అరెస్టులు, ఈ గోళ పక్కన పెట్టేద్దాం. విచారణ స్టార్ట్ అయ్యి 21 నెలలు అవుతుంది. 2024లో స్టార్ట్ అయింది.
ఎస్,
అంటే కాంగ్రెస్ ప్రభుత్వం 2023లో డిసెంబర్లో అధికారంలోకి వస్తే అధికారంలోకి వచ్చినటువంటి 3-4 నెలల్లోనే ఫోన్ ట్యాపింగ్ విచారణ స్టార్ట్ చేశారు.
అవును, ఎస్,
కాంగ్రెస్ ప్రభుత్వం ప్రెస్టేజ్గా తీసుకున్న ఏదైనా కేసు ఉందంటే అది ఫోన్ ట్యాపింగ్ కేసు.
ఓకే,
మరి 21 నెలల్లో సాధించిన పురోగతి ఏంది అంటే రాధాకృష్ణరావు అరెస్ట్ అనొచ్చు, ప్రభాకర్ రావు అరెస్ట్ అనొచ్చు, లేదా భుజంగరావు అరెస్ట్ అనొచ్చు, తిరుపతన్న అరెస్ట్ అనొచ్చు. అంటే ఈ అధికారుల అరెస్టు తప్ప, ఈ అధికారుల విచారణ తప్ప ఇంతవరకు పెద్ద తలకాయల వరకు కేసు వెళ్ళలేదు.
ఓకే,
ఈ విమర్శ రేవంత్ రెడ్డి ప్రభుత్వం మీద పెద్ద ఎత్తున ఉంది. అంటే ఈ కేసే కాదు, ఏ కేసు అయినా. ఇప్పుడు ఈ ఫార్ములా కార్ రేసింగ్ ఒక దశ వరకు వచ్చింది, అది ఒకటైనా కేటీఆర్ అరెస్ట్ అని పెద్ద ఎత్తున పుక్కాలు పుట్టించారు.
ఓకే,
అయిందా? కాలేదు. కాళేశ్వరం విచారణ కేసీఆర్ అరెస్ట్ అన్నారు ఏకంగా, అయిందా? కాలేదు.
ఓకే,
సో ఇప్పుడు ఈ ఫోన్ ట్యాపింగ్ ఇందాక నువ్వు చెప్పినట్టు ఒక సీరియల్ ఎపిసోడ్ లాగా కొనసాగుతూ పోతా ఉంది.
ఓకే, ఎస్,
ఇక్కడ కూడా హరీష్ రావు అరెస్ట్ అని, కేటీఆర్ అరెస్ట్ అని లీకులు చేయడం తప్ప రియాలిటీలో అరెస్ట్ చేసే పరిస్థితి కనపడుతుందంటే కనపడటం లేదు. మనకు రియాలిటీ మనం మాట్లాడుకుంటాం. ఇంకోటి కూడా ఇక్కడ మనం ఇంక తెలుసుకోవాల్సింది, మాట్లాడుకోవాల్సింది ఏంటి అంటే, ఇప్పుడు ఫోన్ ట్యాపింగ్ చేశారు. ఫోన్ ట్యాపింగ్ చేసింది ఎవరు? ఫోన్ ట్యాపింగ్ చేశారని ఆరోపించారు. స్వయంగా రేవంత్ రెడ్డి గారి కుటుంబ సభ్యుల ఫోన్ ట్యాప్ చేశారండి. సరే, హీరోల ఫోన్లు, హీరోయిన్ ఫోన్లు అవన్నీ మనం వదిలేద్దాం, అవన్నీ వదిలేద్దాం.
హ్మ్. ఓకే.
ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి కుటుంబ సభ్యుల ఫోన్ ట్యాప్ చేశారు అన్నది రేవంత్ రెడ్డి గారు స్వయంగా చేసిన ఆరోపణ, కాంగ్రెస్ నాయకులు చేసిన ఆరోపణ.
హ్మ్. యెస్. హ్మ్.
మరి ఎంత ప్రెస్టేజ్గా ఉండాలి, ఏది ప్రజల ముందు ఆధారాలు పెట్టే మరి ఇక సినిమా సెలబ్రిటీలు అంటారా, ఏ ఒక్కళ్ళు కూడా బయటకు వచ్చి మా ఫోన్ ట్యాప్ అయింది, మేము వేధింపులకు గురయ్యామని చెప్పింది లేదే.
హ్మ్. హ్మ్.
అంటే ఎక్కడో ఈ కేసులన్నీ ముందుకు తీసుకెళ్ళటం, రాజీ పట్టడం జరుగుతుందా, లేదు ఫేక్ కేసులు పెట్టి కక్ష సాధిస్తున్నారా?
ఓకే.
ఈ రెండింటి ఏదో ఒకటి చెప్పాలిగా. అంటే కేసులు ఎందుకు ముందుకు పోవట్లేదన్నా చెప్పాలి, అంటే రాజీ పడుతున్నారా అనేది, లేదు కేవలం కక్ష సాధింపుల కోసం పెడుతున్నారా అనేదన్నా చెప్పాలి.
ఓకే.
ఈ ఒక్క కేసు కాదు, ఏ కేసు అయినా అంతే, ఒక దశ వరకు వెళ్తుంది, ఆ దశ తర్వాత ఆగిపోతుంది, ముందుకు పోవట్లే. అంటే వీళ్ళిద్దరి మధ్య, అంటే బీఆర్ఎస్కి కాంగ్రెస్ మధ్య రాజీ కుదురుతుందా, అందుకే కేసులు ముందుకు పోవట్లేదా?
అంటే ఏంది ఇప్పుడు ఈ విచారణకు పిలవడం వల్ల రేవంత్ అన్నకు వచ్చినటువంటి లాభం ఏంది?
ఏం లేదు, వేరే కొంచెం భయపెట్టే ప్రయత్నం చేయడం, బెదిరించే ప్రయత్నం చేయడం, లేదు అంటే ఇగో కేసీఆర్ను, కేటీఆర్ను, హరీష్ రావును తప్పులు చేసి ఇన్ని ఆరోపణలు చేశారు కదా, మరి విచారణ చేయకపోతే మళ్ళీ రేపు తెలంగాణ సమాజం అడిగిద్ది కదా, కనీసం విచారణ చేయవా అని చెప్పేసి. ఫోన్ ట్యాపింగ్ కేసు అంటే స్వయంగా నీ ఫోన్ ట్యాప్ అయిందనో, నీ కుటుంబ సభ్యులు ఫోన్ ట్యాప్ అయిందనో ఏదంటారుగా, కనీసం విచారణ చేయాలి. ఒక ఈవెంట్ మేనేజ్మెంట్ చేస్తే ప్రయత్నంలో ఉన్నారా అనేది ఇక్కడ మనం మాట్లాడుకోవాలి. ఇక ఈవెంట్ మేనేజ్మెంట్ నడుస్తుందా, విచారణ నడుస్తుందా?
అంటే రేపటి రోజు తెలంగాణ ప్రజలు ఒకవేళ మీరు కేసీఆర్ అరాచకం చేసిండు, కేసీఆర్ ఏదో అవినీతి చేసిండు, కేటీఆర్ అవినీతి చేసిండు అన్నప్పుడు ఏ లేదు లేదు అవినీతి చేస్తే విచారణ చేసినాం కదా ఆల్రెడీ అని చెప్పడానికి.
విచారణ చేసిన కాకపోతే అరెస్టులు అంటారా, మనం వాళ్ళ మీద కక్షాదింపు వ్యవహారం చేయం కాబట్టి వాళ్ళ మానాన్ని వాళ్ళే పోతారు, అన్ని దేవుడికి వదిలేస్తున్నా అని చెప్పుకోవడానికి ఒకటి ఉంటుందిగా. విచారణ చేసినాం, ప్రజల ముందు పెట్టినాం, ప్రజలను తెలుసుకోమంటున్నాం. ఇక అరెస్టులు జైళ్ళు అంటారా, ఏదో మొన్న ఏదో చెప్పారు కదా, ఏదో జైల్లో పెడితే ఫుడ్ బొక్క ఏదో చెప్పారు కదా.
అవును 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 అవును.
కాబట్టి అవన్నీ మళ్ళా ఆల్రెడీ ఇంటిస్తున్నాడు,
అంటే రేవంత్ రెడ్డి వర్షన్ ఆల్రెడీ అనుభవిస్తున్నారు కదా, అధికారం పోయింది అనుభవిస్తున్నారు, ఇంకెందుకు?
అనుభవిస్తున్నారు. ఇక వాళ్ళు తెలిసిన తప్పులా మీ ముందు పెడుతున్నాను, ప్రజల ముందు విచారణ చేశాను, పెట్టాను అనేది ఏదో చెప్పుకోవడానికి ఈ విచారణలా అనేది చూడాల్సిన అవసరం ఉంది.
సో ఈరోజు ఏం జరిగింది కావచ్చు కేటీఆర్ విచారణ?
అంటే 21 నెలల విచారణలో కనీసం కేటీఆర్ తప్పు చేసి ఉంటే నిందితుల లిస్టులో ఎందుకు లేడు, అక్యూజ్డ్గా ఎందుకు లేరు, హరీష్ రావు అక్యూజ్డ్గా ఎందుకు లేరు, కేసీఆర్ అక్యూజ్డ్గా ఎందుకు లేరు?
ఓకే. హరీష్ రావు కూడా, కేసీఆర్ కూడా.
ఇప్పుడు ప్రభాకర్ రావు అయినా రాధాకిషన్ రావు అయినా ఎవరు ఆదేశిస్తే తప్పు చేస్తారు? ఇప్పుడు రేవంత్ రెడ్డి ఫోన్ ట్యాప్ చేయాల్సిన అవసరం ప్రభాకర్ రావుకి రాధాకిషన్ రావుకు ఉంటుందా? కేసీఆర్కు కేటీఆర్కు హరీష్ రావుకు ఉంటుందా? ఎవరికి ఉంటుంది? ఇప్పుడు ఏదో కవిత గారు
ఇప్పుడు ఇంకోటి కూడా లాజిక్ దీంట్లో, నిజంగానే కేటీఆర్, కేసీఆర్, హరీష్ రావు ఫోన్ ట్యాపింగ్ చేయమని చెప్పి అధికారులకు చెప్పుంటే అధికారులు అయితే జైలుకు పోవాలని ఉండదు కదా. ఇప్పుడు రాధాకృష్ణరావుకైనా, తిరుపతి అన్నకైనా, భుజంగరావుకైనా, ప్రభాకర్ రావుకైనా మేము పోయి జైల్లో కూర్చోవాలనే కర్మ వాళ్ళకెందుకు?
ఉండదు కదా, ఎవరికి ఉండదు.
కేసీఆర్ చేయమన్నాడు సార్ అంటే అయిపోయా, కేటీఆర్ చేయమన్నాడు అయిపోయా. కానీ అది ఎందుకు చెప్పలేకపోయారు వాళ్ళు?
అంటే చెప్పించలేకపోయారా? చెప్పినా వినపడకుండా రాజీ పడుతున్నారా?
అసలు చెప్పలేదా?
చెప్పలేదా? ఏదో ఒకటి అంటే ఏదో కన్ఫ్యూజింగ్ మిస్సింగ్ అవుతుంది ప్రజల ముందు, ఏదో మిస్సింగ్ అవుతుంది. అంటే ఏదో ఇప్పుడు నేను అడుగుతున్నాను, విచారణ పిలుస్తున్నారు అన్నందుకు సంతోషిద్దామా? నిందితుల లిస్టులో కూడా ఎందుకు లేరు అని ప్రశ్నిద్దామా? అసలు ఈ 21 ఇప్పుడు ఇప్పుడేగా విచారణ స్టార్ట్ అయింది, అప్పుడు ఎంత అంటే వేరు. కానీ అలా కాదు, విచారణ స్టార్ట్ అయ్యి 21 నెలలు అవుతుంది. మళ్ళా కొత్త అర్థాలు ఏంటంటే మొన్ననే కదా సజ్జనార్ గారిని పెట్టింది, మొన్ననే కదా వేరే ఐపీఎస్ అధికారం దీంట్లో పెట్టామని చెప్పి చెప్పొచ్చు కాక, మొన్న పెట్టడం ఏంటి, మొన్న ఐపీఎస్ అధికారిని ఆల్టర్ చేశారు, ఉన్న అధికార స్థానంలో కొంచెం పెద్ద అధికారిని పెట్టారు, పెద్ద అధికారిని విచారిద్దామని మీకు అనిపించి.
ఇప్పుడు సిపి సజ్జనార్ సార్ కూడా 2028లో రిటైర్డ్ అవుతారట. సజ్జనార్ సార్ కూడా
అంటే బీఆర్ఎస్ ఆరోపణ ఏంటంటే రిటైర్ అయ్యే ఆఫీసర్ల ముందు పెట్టి విచారణ చేస్తే తర్వాత అట్ట బీఆర్ఎస్
అధికారంలోకి వచ్చినా వాళ్ళు రిటైర్
రిటైర్ అయిపోతారు కదా, అందుకని వాళ్ళు
రిటైర్ అయిపోయిన వాళ్ళు ఏమేమి ఇబ్బంది పెట్టాలని వీళ్ళు కూడా సైలెన్స్ అయిపోతారేమో ఆలోచన అయినా ఉండొచ్చు నార్మల్.
అది
వీళ్ళు అనుకుంటున్నటువంటి
అట్టే ఉండదు. వాస్తవానికి రియాలిటీ ఏంటంటే ఒకవేళ అధికారులు కావాలని కక్ష సాధింపుగా వ్యవహరిస్తే రేపు గవర్నమెంట్ మారితే రిటైర్ అయిపోయిన వాళ్ళని కూడా పని చేసేటువంటి అధికారం ప్రభుత్వానికి ఉంటుంది. అంటే డ్యూటీ టైంలో తప్పు చేసి రిటైర్ అయిపోయిన తర్వాత ఇక అయిపోయింది మా తప్పులన్నీ మాఫీ అంటానికి ఏముండదు. రిటైర్మెంట్ అనేది తప్పులకు మాఫీ కాదు. సో ప్రభుత్వం మారిన తర్వాత ఇప్పుడు రాధాకిషన్ రిటైర్ అయిపోయింది, మరి పట్టుకొచ్చి ఈ కేసులో పెట్టరా?
అంతే కదా,
రాధాకిషన్ రిటైర్ అయిపోయింది, ఈ కేసులో పెట్టరా?
ప్రభాకర్ రావు కూడా,
ప్రభాకర్ రావు ఈ కేసులో పెట్టరా? అంటే ఇవన్నీ అలా ఏముండదు, ఏదో అది పొలిటికల్ స్టేట్మెంట్ ఇవ్వడానికి మనకు వస్తాయి.
యా, సో మొత్తానికి కేటీఆర్ విచారణలో ఈరోజు ఏం జరిగి ఉండొచ్చు, ఏం జరిగే అవకాశం ఉండొచ్చు?
అంటే పెద్దగా ఏమి జరగదని నేను అనుకుంటున్నాను. ప్రభాకర్ రావుని కేటీఆర్ని ఎదురెదురుగా కూర్చోబెట్టారు, ఎదురెదురుగా విచారించారు, ఆయన చెప్పింది అంతటి క్రాస్ చెకింగ్ చేసుకున్నారు. వీళ్ళ ముందు ఉన్నటువంటి ఆధారాలు కేటీఆర్ ముందు పెట్టుండొచ్చు. కొన్ని కాల్ రికార్డ్స్ ఏదో సంపాదించామని చెప్తున్నారు కదా, పెన్ డ్రైవ్లో సంపాదించాం, మీరు డిలీట్ చేసిన దాన్ని మేము రికవరీ చేసామని చెప్తున్నారు కదా, అవి కొన్ని సంపాదించి ఉండొచ్చు. కానీ ఆ సంపాదించిన దాన్ని వినిపించుంటారు. కానీ ఏమవుతుందంటే తిరుపతి, రియాలిటీలో ఏమవుతుందంటే అంతిమంగా బాధితుల స్టేట్మెంట్ ఉండాలి. నేను నన్ను ఫోన్ ట్యాపింగ్ చేసి వేధించారు అని ఎవరైనా చెప్పగలగాలి. ఆ చెప్పేవాళ్ళు రాజకీయ నాయకులు అనుకో, కాంగ్రెస్ సంబంధించిన నాయకులు అనుకో, ప్రజలు ఏమనుకుంటారు, కావాలని కక్ష సాధింపుగా పెట్టారనుకుంటారు. లేదు ఎవరన్నా పెద్ద సెలబ్రిటీలో పారిశ్రామికవేత్తలో వచ్చి మమ్మల్ని కేటీఆర్ ఫోన్ ట్యాప్ చేసి వేధించాడు అని చెప్పారనుకో, ఆ రియాలిటీ ప్రజల ముందు పెట్టగలిగారనుకో, రేపు వీళ్ళు అరెస్ట్ అయినా సింపతి రాదు. లేకపోతే వీళ్ళని అరెస్ట్ చేశారనుకో కావాలని, ఇది ఖచ్చితంగా సానుభూతిగా వాళ్ళకి మారేటువంటి అవకాశం.
అంటే సిట్ అధికారులు కేటీఆర్ ఏం అడుగుండొచ్చు అన్న నార్మల్ గా, అంటే మీకు చాలా అనుభవం ఉంది కదా ఈ జర్నలిజంలో, అంటే నార్మల్గా ఏం అడుగుండొచ్చు హరీష్ రావునైనా కేటీఆర్ నైనా ఏం క్వశ్చన్స్ అడగొచ్చు?
ప్రధానంగా హరీష్ రావు అయితే మనకున్న సమాచారం మేరకు ఉప ఎన్నికల సమయంలో దుబ్బాక బై ఎలక్షన్ విషయంలో రఘునందన్ ఫోన్ ట్యాప్ చేశారట. ఎందుకు ట్యాప్ చేశారు? మీరే అధికారులకి ఫోన్ చేశారా? మీరు వాట్సాప్ కాల్ ద్వారా అధికారులతో టచ్ లో ఉన్నారట, మీరు ఎందుకు వాట్సాప్ కాల్ ఎక్కువ మాట్లాడతారు? ప్రభాకర్ రావుకి ఎన్నిసార్లు ఎందుకు కాల్ చేశారు? తర్వాత ప్రధానంగా ఈ హుజూరాబాద్ అప్పుడు ఈటెల రాజేందర్ ఫోన్ ట్యాప్ చేయమని మీరే చెప్పారా? రేవంత్ రెడ్డి ఫోన్ ట్యాప్ మీరే చేపించారా? రెండోది, మీ మెదక్ జిల్లాలో అందరి నాయకులు, మీకు పడని నాయకులు అందరి కూటమి సభ్యులు అందరి కలిపి ఫోన్ ట్యాప్ చేయమని మీరే అధికారులు చెప్పారట, నిజమేనా? రెండోది, ఈ ఆడియో మీదేనా? అంటే ప్రభాకర్ రావుతో మాట్లాడిన ఆడియో ఏదో తీసి ఇది మీరేనా ఆడియో?
ఇవన్నీ కూడా మాట్లాడే ప్రయత్నం. మరి ఇలా ఎందుకు మాట్లాడారు, ఇలా ఎందుకు మాట్లాడాల్సి వచ్చింది, ఇది అడిగారు. ఇవాళ కేటీఆర్ విషయంలో కూడా కేటీఆర్ యాక్చువల్గా IT municipal శాఖ మంత్రి, హోంమంత్రి కాదు, ముఖ్యమంత్రి కాదు. టెక్నికల్గా చూసినప్పుడు మీరు మున్సిపల్ శాఖ IT శాఖ అయినప్పుడు మీరు ఎందుకు రాధాకిషన్ రావుని పలానా హోటల్లో కలిశారు, రాధాకిషన్ రావు తోటి లేదా ప్రభాకర్ రావు తోటి పదే పదే మీరు ఎందుకు రిలేషన్ కంటిన్యూ చేశారు, మీకేంటి సంబంధం?
అవును.
రెండోది, ఇన్ని కాల్స్ మీకు అతనికి ఎందుకున్నాయి? రెండోది, పలానా మహేష్ కుమార్ గౌడ్ని మహేష్ అని పేరు మార్చి ఫోన్ ట్యాప్ చేయమని మీరు చెప్పారా లేదా? రేవంత్ రెడ్డి ఇంటి దగ్గర అంటే టీవీ ఛానల్ దగ్గర ఏదో సర్వరు పెట్టుకొని రేవంత్ రెడ్డి కుటుంబ సభ్యులు ఫోన్ ట్యాప్ చేశారనేది కదా, అక్కడ సర్వర్ పెట్టుకోవడానికి మీరే అంతా చూసారా లేదా? రెండోది, వేరే దేశాల నుంచి పరికరాలు, ఫోన్ ట్యాపింగ్ పరికరాలని కొనడానికి డబ్బులంతా కూడా మీరే శాంక్షన్ చేయించారట, మీరే దగ్గర ఉండి పంపించారట, మీకు సంబంధించినటువంటి ఒక ఎమ్మెల్సీ అకౌంట్ నుంచి డబ్బులు పోయాయట. ఇదంతా నిజమేనా? మీ దగ్గర ఉన్నది ఏంది? అసలు ప్రభాకర్ రావుతో మీకున్న రిలేషన్ ఎంత? రెండోది, ఈ ఆడియో మీదేనా? ఏదో కొన్ని ఆడియోలు పట్టుకుంటారు ఖచ్చితంగా, ఈ ఆడియో మీదేనా?
అవును అవును.
మీరేమనుకుంటున్నారు?
తర్వాత మొబైల్స్ ఏదో చేంజ్ చేసిర్రు, ఎందుకు చేంజ్ చేసిర్రు అని కూడా అడిగినారు తీరు.
ఎస్ ఎస్ అంటే మొబైల్స్ చేంజ్ చేయటం, మొబైల్ నెంబర్ మార్చటం. అంటే జనరల్గా వాడే నెంబర్ వేరే ఉంటుంది, ఎప్పుడు అందరికీ యూజ్లో ఉండేటువంటి నెంబర్ అది వేరే ఉంటుంది. వేరే మొబైల్స్ వేరే నెంబర్లు మార్చి సహజంగా మాట్లాడుతూ ఉంటారు. అంటే కొన్ని ఏమంటారు, కొన్ని గోప్యత పాటించే కాల్స్ ఉంటాయి కదా, ఈ secret calls, yes secret calls ఉంటాయి కదా, అవి వేరే వేరే నెంబర్ నుంచి మాట్లాడుతుంటారు.
టెక్నికల్ గా కొన్ని ఉంటాయి కదా పాయింట్స్. అవును అవును. Secret calls.
ఆ వేరే వేరే నెంబర్లు మారుతూ ఉంటాయి. ఎప్పుడు ఒకటే నెంబర్ ఉండదు, ఒకటే ఫోన్ ఉండదు. ఇప్పుడు ఢిల్లీ లిక్కర్ స్కామ్ అప్పుడు చూసి కవిత ఫోన్లు బాగా కొట్టారని అప్పుడు ఆరోపణ, నీకు నెంబర్లు మార్చడం, ఫోన్లు మార్చడం, ఎస్ తీసుకుపోయింది.
అన్ని ఫోన్లు తీసుకుపోయింది ఆవిడ.
అలానే కేటీఆర్ విషయంలో కూడా మీరు ఫోన్లు మార్చారట, తర్వాత నెంబర్లు మార్చారు. ఎందుకు ఫోన్లు మార్చారు, ఎందుకు నెంబర్లు మార్చారు, ఎందుకు వేరు వేరు నెంబర్ నుంచి ప్రభాకర్తో మాట్లాడాల్సి వచ్చింది? ఇలా ఇవన్నీ కూడా అడిగేటువంటి అవకాశం ఉండొచ్చు అనేది. రెండోది, ఎదురెదురుగా ప్రభాకర్ రావును కూర్చోబెట్టినప్పుడు ప్రభాకర్ రావు మీకు ఆర్డర్ ఇచ్చింది ఎవరు? కేటీఆర్. అసలు మీకు కేటీఆర్కి ఏంటి సంబంధం? ఇప్పుడు ముఖ్యమంత్రి సమాధానం చెప్పాలి.
అంటే నార్మల్గా మీరు కేటీఆర్తో ఎందుకు మాట్లాడినప్పుడు ఒక సంభాషణ ఉంటుంది కదా, ఇది ఈ అంశం కోసం కాల్ చేసిన, ఇంకో అంశం కోసం మాట్లాడతారు కదా, నార్మల్ చెప్తారు కదా. సో ఆ రోజు ఆ పరిస్థితి వచ్చింది కాబట్టి, ఆ రోజు అవసరం వచ్చింది కాబట్టి మాట్లాడినా అంటూ కూడా కొంత ఉంటాయి కదా.
అంటే కాదు, ఏదో వీళ్ళేమో కొన్ని తప్పించుకోవడానికి ప్రయత్నం చేస్తుంటారు, వాళ్ళేమో క్రాస్ చెక్ చేయడానికి ప్రయత్నం చేస్తుంటారు. రెండు జరుగుతుంటాయి. టామ్ అండ్ జెర్రీ లాగా ఉంటుంది. వీళ్ళేమో గుచ్చి గుచ్చి అడుగుతారు.
గుచ్చి గుచ్చి అడుగుతారు వాళ్ళు, ఎందుకు ఎందుకు
వీళ్ళేం చెప్తారు, సహజంగా వీళ్ళు చెప్పే సమాధానం ఎట్లుంటాయి అంటే, ఆ రోజు ఏం జరిగిందో గుర్తులేదండి, ఏం మాట్లాడామో గుర్తులేదండి, ఎందుకో చేశారండి.
కానీ ఎందుకో చేశారండి ఫోను.
సహజంగా ఇలా తప్పించుకునేటువంటి సమాధానాలు ఉంటే వాళ్ళు మాత్రం గుచ్చి గుచ్చి అడిగి వీళ్ళేదన్నా ఒప్పుకుంటే ఒప్పుకున్న దాన్ని ఇరికించడానికి ట్రై చేస్తూ ఉంటారు. కానీ వీళ్ళు ఇక్కడ ఏ స్టేట్మెంట్ ఇచ్చినా సరే మళ్ళీ ఈ స్టేట్మెంట్ మళ్ళీ ఆ కోర్టులో ఇవ్వాలి, 164 స్టేట్మెంట్ ఇవ్వాలి.
ఎందుకంటే కంప్లీట్గా వీడియో రికార్డింగ్స్ ఉంటాయి కదా.
ఉంటాయి. మళ్ళీ ఇదే స్టేట్మెంట్ వాళ్ళు అక్కడ కూడా ఇవ్వాల్సి వచ్చింది. కాబట్టి ఈ స్టేట్మెంట్ అంటే
సో దీంట్లో ఇంకొకటి అంటే సినిమా ఇండస్ట్రీ వాళ్ళ ఫోన్ ట్యాపింగ్ తర్వాత బీఆర్ఎస్ పార్టీ ఫండింగ్ అంటూ కూడా వచ్చింది, ఒక చర్చ వచ్చింది. బీఆర్ఎస్ పార్టీకి పోలీసుల త్రూ ఎవరైతే వ్యాపారవేత్తలకు సంబంధించినటువంటి ఫోన్ ట్యాపింగ్ చేసి వాళ్ళని బ్లాక్మెయిల్ చేసి ఫండింగ్ తీసుకున్నారని.
ఇక్కడ రెండు అంశాలు. ఒక అంశం ఏంది, కేటీఆర్ పారిశ్రామికవేత్తలకు ఫోన్ చేసి తర్వాత వాళ్ళ ఫోన్ ట్యాప్ చేసి వాళ్ళని బ్లాక్మెయిల్ చేసి వాళ్ళ దగ్గర నుంచి పార్టీ కోసం ఫండింగ్ తీసుకున్నాడు, ఎన్నికల ఖర్చులన్నీ తీసుకున్నాడు ఒకటి. తర్వాత ఉప ఎన్నికల సమయంలో వాళ్ళు అనుకున్న వాళ్ళ నుంచి డబ్బులు తీసుకొని పోలీసు వెహికల్స్లోనే డబ్బులు సప్లై చేశారు.
పోలీసుల వెహికల్లోనే డబ్బులు తరలించారు.
అవతల వాళ్ళకేం డబ్బు, ఇప్పుడు ఒక పారిశ్రామికవేత్త కాంగ్రెస్ ఫండింగ్ ఇవ్వడానికి వెళ్తున్నాడు అనుకో, వీళ్ళు ఫోన్ ట్యాప్ చేసి ముందే కనిపెడతారు, నువ్వు అటు వెళ్తున్నావు మాకు తెలుసు, నీ లూపోల్స్ అని మాకు తెలుసు, నువ్వు అటు కాదు ఇట్రా, ఆ క్యాష్ బ్యాక్ ఇటు తీసుకురా అని చెప్పేసి పోలీసు వెహికల్స్ ఎదురుగా పంపించి పోలీసు వెహికల్స్లోకి ఆ డబ్బులు మార్చి ఆ వెహికల్స్లో నుంచి తీసుకుపోయి జనాన్ని పంచారు అన్నది గతంలో చేసిన ఆరోపణ. ఇవన్నీ నిజాలా అనేది వాళ్ళు తేల్చాలి, సిట్టు తేల్చాలి.
అవును అవును.
కానీ ఇవన్నీ లీకులు, సోషల్ మీడియా వార్తలు, ఏది నిజమో ఏది అబద్ధమో తెలియని పరిస్థితి.
సో ఇవన్నీ అడిగే అవకాశం ఉండొచ్చా కేటీఆర్ గారు? అవును, తెలియదు. ఈ రోజు ఎంత గమ్మత్ అంటే కార్తీక్ అన్న, కేటీఆర్ లోపల ఉన్నాడు కదా, కొన్ని మీడియా ఛానల్స్, సో పర్టికులర్ పేరు మనం ఏం చెప్పట్లేదు కానీ మీడియా ఛానల్స్ దాదాపు మీరు 20 సంవత్సరాల జర్నలిజం మీరు ఉన్నారు ఈ ఫీల్డ్లో, మీకు తెలుసు. ఇక కొన్ని మీడియా ఛానళ్ళు అయితే కేటీఆర్ చెమటలు పడుతున్నాయి, కేటీఆర్ తడబడుతున్నాడు, కేటీఆర్కు సిట్ అధికారులు చుక్కలు చూపెడుతుర్రు, కేటీఆర్ ఏం మాట్లాడాలో అర్థమైతలేదు, ప్రశ్నల వర్షం అని చెప్పి అంటే రకరకాల ఇవన్నీ కూడా కావాలనే కదా, లీక్ వార్తలు కావాలనే.
అవును, అందుకే నేను పొద్దునే నా కట్టగార్తిక అఫీషియల్ ఛానల్లో నేను వీడియోస్ చేస్తూ చెప్పాను, కేటీఆర్ అరెస్ట్ అయ్యే అవకాశమే లేదు. ఇప్పుడు ఏంది ఫస్టే అసలు విచారణకు పోకముందే అరెస్ట్ అని స్టార్ట్ చేస్తారు. అరెస్ట్ అయిపోయిండు, ఇక అదిగో ఇదిగో తీసపోయి ఇదే జైలు డిసైడ్ చేస్తారు, రూమ్ డిసైడ్ చేస్తారు. ఏదో అప్పట్లో కాంగ్రెస్ నాయకులు ఒక ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడేవాళ్ళు, గజ్జల కాంతమా, ఆ పలానా హోటల్ రూమ్లో పలానా <laughs>
అవును, ఇది ఇంకా ఘోరం. గజలకాంతం అని కాంగ్రెస్ పార్టీ లీడరు కేటీఆర్ ఒక హీరోయిన్ ని Park Hyatt hotel room number 820 తీసుకుపోయి ఆమెను ఇబ్బంది పెట్టి ఆ వీడియో నా దగ్గర ఉన్నాయి అంటాడు.
మరి ఆధారం ఉంటే పోలీసులకి ఇస్తే అదే ఇంకా
మరి ఆ వీడియోలు గజలకాంతం దగ్గర ఉన్నప్పుడు కేటీఆర్ని విచారణ చేసుడు ఎందుకు? ఆ వీడియోలు సిట్ అధికారులకు ఇస్తే సిట్ అధికారుల కేటీఆర్ క్రాస్ ఎగ్జామినేషన్ చెక్ చేస్తారు కదా, నువ్వు ఆ హీరోయిన్ ఎందుకు ఇబ్బంది పెట్టావు అని చెప్తారు కదా.
ఇంకోటి ఏంటంటే నిజంగా ఇబ్బంది పెట్టారని చెప్పాల్సింది ఎవరు?
విక్టిమ్. అవును, ఇప్పుడు నిజంగానే
విక్టిమ్ బాధితురాలు. నీకు ఒక ఉదాహరణ చెప్తాను నేను. మొన్న జర్నలిస్టును అరెస్ట్ చేశారు. జర్నలిస్టును అరెస్ట్ చేశారు. జర్నలిస్టును అరెస్ట్ చేసింది ఏంది? ఒక మంత్రికి ఒక ఐఏఎస్ అధికారికి లింక్ పెడుతూ వార్త రాశారని జర్నలిస్టును అరెస్ట్ చేశారు.
అవును అవును
వాళ్ళకి రిమాండ్ని కోర్టు క్యాన్సిల్ చేసింది. ఎందుకు క్యాన్సిల్ చేసింది? విక్టిమ్ స్టేట్మెంట్ లేదు.
అవును
ఆ వార్త ప్లే చేసింది నిజమే, కాదనేది లేదు.
అవును
ఆ వార్త ప్లే చేయటం తప్పే, వార్త ప్లే చేసింది నిజమే, ఆ వార్త ప్లే చేయటం తప్పే. ఆ తప్పు మీద పోలీసులు కేసు పెట్టడం కరెక్టే. కానీ పోలీసులు పెట్టినటువంటి రిమాండ్ని కోర్టు కొట్టేసింది. కారణం ఏంటంటే వీళ్ళు ఎంత కరెక్ట్ అయినా వాళ్ళు ఎంత తప్పైనా విక్టిమ్ స్టేట్మెంట్ లేదు.
Yes,
Victim statement always important.
అవును.
ఇక్కడ విక్టిమ్ ఎవరు, ఇది మెయిన్ పాయింట్. విక్టిమ్ లేకుండా ఇప్పటివరకు నిందితుల లిస్టులో ఎందుకని ఆ కేటీఆర్ని హరీష్ రావుని చేర్చలేదంటే, మమ్మల్ని హరీష్ రావు ఇబ్బంది పెట్టాడు, లేదు లేదు కేటీఆర్ ఇబ్బంది పెట్టాడు అని చెప్పిన విక్టిమ్ ఎవరు?
కేటీఆర్ ఇబ్బంది పెట్టిండు. అవును,
అది లేకుండా సాధ్యం కాదు కదా.
ఇప్పటిదాకా కేటీఆర్ హీరోయిన్లు ఇబ్బంది పెట్టిండు అట్లా ఇట్లా చాలా మంది మాట్లాడారు. కానీ ఒక్క హీరోయిన్ బయటకు వచ్చి మరి కేటీఆర్ నన్ను ఇబ్బంది పెట్టిండు, ఓ వ్యాపారవేత్త కానీ
ఒక హీరోయిన్ కానీ, ఒక హీరో కానీ, ఒక వ్యాపారవేత్త కానీ ఎవరైనా బయటకు వచ్చి ఓపెన్గా స్టేట్మెంట్ ఇచ్చారా అది చూడాలి.
ఇయ్యలే.
అయితే అది లేకుండా కేసు నిలబట్టడం అంటే ఇప్పుడు కాంగ్రెస్ నాయకులు కుటుంబాన్ని ఇబ్బంది పెట్టాడనో, కాంగ్రెస్ నాయకుడిని ఇబ్బంది పెట్టారనో వీళ్ళు స్టేట్మెంట్ ఇవ్వడం ద్వారా ఇది పొలిటికల్ కేసుగా మారిపోయిందే తప్ప, ఇది పొలిటికల్ కక్ష సాధింపుగా ప్రజలకి ముందు ఎస్టాబ్లిష్ అయితే తప్ప, వీళ్ళు చేసిన ఆరోపణలు చాలా పెద్దవి. చివరికి ఏదో కాంగ్రెస్ నాయకుడిని ఇబ్బంది పెట్టారన్న కాడ కేసు ఆగిపోయింది.
అవును.
కాబట్టి ఈ కేసు ఇలా ఆగకూడదంటే ఎవరన్నా విక్టిమ్ వచ్చి చెప్పాలి. విక్టిమ్ రాకుండా ఉందంటే ఈ కేసు నిలబడేది కాదు. ఒకవేళ నిలబెట్టినా సరే వాళ్ళకే సానుభూతిగా మారింది కేటీఆర్కి వారు.
సో ఓవరాల్గా కేటీఆర్ రేవంత్ అన్నను ఈరోజు మంచిగానే ప్రెస్ మీట్లో అరుచుకునేటటువంటి అవకాశం కూడా ఉండొచ్చు మరి.
ఖచ్చితంగా పొద్దునే ఛాలెంజ్ విసురుకుంటూ పోయారు, మళ్ళా వచ్చి ఛాలెంజ్లే విసురుతారు.
అవును. కానీ ఒక విషయం వాస్తవం కార్తిక్ అన్న, అంటే సరే కేటీఆర్ ఫోన్ ట్యాపింగ్ చేసిందా లేదా రేపు బయటకు వస్తుంది. మరి ఏం ఆధారం లేనిదే లీడర్లు హీరోయిన్ ఇబ్బంది పెట్టిండు, క్యారెక్టర్ అసోసియేషన్ చేయడం ఇది కొంత ఇబ్బందికరమే కదా ఏ రాజకీయ నాయకుడికైనా.
అవును, అంటే వాస్తవంగా ఏంటంటే నేను ఒక విషయం చెప్తాను. మొన్న ఒక మంత్రికి ఐఏఎస్ అధికారికి లింక్ పెడుతూ వార్త రాశారు.
అవును
ఆ వార్తను ఇందాక కూడా నేను తప్పే అన్నాను, ఇప్పుడు కూడా తప్పే అంటాను.
అవును అవును
ఆ మంత్రి గారికి మానసిక వేదన వచ్చింది, లేదు ప్రభుత్వానికి మానసిక వేదన వచ్చింది.
అవును అవును అధికారులు.
ఉన్న పలానా సిట్టు పెట్టారు, జర్నలిస్టుల్ని ఇమీడియట్లీ అరెస్ట్ చేశారు. మరి ఆ మానసిక వేదన యువతల వారికి రాదా? ఆ మానసిక
పాపం కేటీఆర్ కూడా బాగా ఎమోషన్ అయింది అన్న పొద్దున.
ఉంటుంది కదా ఖచ్చితంగా.
అవును, 2 సంవత్సరాల నుండి ఆయన ఇబ్బంది పెడుతున్నారు.
ఇప్పుడు ఒక విషయం, నైట్కు నైట్ సిట్ వేశారు, నైట్కు నైట్ జర్నలిస్ట్ని అరెస్ట్ చేశారు. మరి ఎందుకు నిజంగా తప్పు చేస్తుంటే కేటీఆర్ని హరీష్ రావుని నైట్కు నైట్ అరెస్ట్ చేయలేదు? ఇంత 21 నెలల మరి నిజంగా తప్పు చేసి ఉండుంటే, నిజంగా తప్పు చేసి ఉండి ఉంటే, ఇప్పుడు కవితమి వాళ్ళ లైన్లో లేదు, కవిత ఫోన్ ట్యాప్ చేసి ఉంటే ఆమె రెడీ టు గివ్ స్టేట్మెంట్, నా ఫోన్ ట్యాప్ చేశారు అని చెప్పేసి. ఒకవేళ ఉంటే ఆధారాలు కనుక ఉంటే కవిత ఫోన్ ట్యాప్ చేశారని కవిత చెప్పడానికి రెడీగా ఉంది కదా, మరి తీసపోయి అరెస్ట్ చేయొచ్చు కదా ఆధారాలు ఉంటే.
అవును.
ఏదో అంటే ఈ కేసులన్నీ కూడా ముందుకు తీసుకెళ్లి రాజీ కుదుర్చుకోవడానికి ఉపయోగపడుతున్నాయి అన్న కాడ పాయింట్ ఉంది.
మళ్ళీ ఇప్పుడు కేటీఆర్ క్యారెక్టర్ని అసోసియేషన్ చేయడానికి కారణం ఏమై ఉండొచ్చు? అంటే ఆయన బ్యాక్ చేయడానికా లేకపోతే ఎట్లా?
అంతేగా. సహజంగా ఇక్కడ ఒక క్యారెక్టర్ అసాసినేషన్ ఎందుకు చేస్తారు అంటే క్యారెక్టర్ని బ్యాట్ చేయడానికి. అంటే ఇప్పుడు రాజకీయ రేవంత్ రెడ్డికి రాజకీయ ప్రత్యర్థి ఎవరు? కేసీఆర్ అయినప్పటికీ కూడా కేసీఆర్ కొంత యాక్టివ్ పాలిటిక్స్లో లేరు.
అవును,
రేవంత్ రెడ్డికి రియల్ టైంలో ప్రత్యర్థి కేటీఆరే, ఫ్యూచర్లో కూడా.
ఫ్యూచర్లో కూడా.
సో కేటీఆరే. సో కేటీఆర్ పొలిటికల్ లైఫ్ను పాడు చేయాలంటే కేటీఆర్ వ్యక్తిత్వాన్ని హననం చేయాలి, కేటీఆర్ పర్సనాలిటీని హననం చేయాలి. ఇది కూడా సహజంగా రేవంత్ రెడ్డి గారు లేదంటే వాళ్ళ ప్రభుత్వానికి సంబంధించి కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఒక టార్గెట్ అయి ఉండొచ్చు. అందుకే ఇలాంటి లీకుల ద్వారా ప్రచారం చేపించి ఉండొచ్చు. ఒకవేళ ఇక్కడ నేను రెండు చెప్తా, ఒకటి నిజమైతే నిరూపించండి, అబద్ధమైతే తప్పు కదా, మరి అలా చేయకూడదు కదా.
అవును,
మీకు ఎలా మానసిక వేదన గురైందో అతను కూడా మానసిక వేదన గురవుతుంది కదా
ఖచ్చితంగా అంతే కదా, 100% కదా. So thank you so much Karthik అన్న. కేటీఆర్ ప్రెస్ మీట్ కూడా స్టార్ట్ అయింది. కేటీఆర్ గారు రేవంత్ అన్నను గట్టిగానే అరుచుకునే కార్యక్రమం చేస్తాడు ఇవాళ, ఎందుకంటే చాలా అద్భుతంగా అరుచుకుంటాడు.
గట్టిగా. కానీ తెలంగాణ పాలిటిక్స్లో ఎప్పుడూ లేని హీటు మాటల యుద్ధం.
ఈ 2-3 రోజులు ఈ మాటల యుద్ధము. ఈ కాంగ్రెస్ అధికారంలోకి వచ్చినాక యుద్ధాలే అవుతున్నాయి మాటలకు. సో చూద్దాం ఏం జరగబోతుందో. ఇది కార్తికన్నతో స్పెషల్ చిట్ చాట్. చూద్దాం. అందరికీ నమస్తే, thank you so much. జై తెలంగాణ.